Welcome back to my channel అండి, Sannu Appu from Alluru friends. Friends please subscribe my channel friends. My channel name Sannu Appu from Alluru friends. Friends మీ హృదయాల్లో మాకు కూడా చోటు ఇవ్వండి ఫ్రెండ్స్. ఐదు సంవత్సరాలు అవుతుంది ఫ్రెండ్స్, ఒక్క సబ్స్క్రైబర్ కూడా ఒకరొకరు పెరుగుతూనే ఉన్నారు ఫ్రెండ్స్. ప్లీజ్ అర్థం చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇవాళ వీడియో ఏంటంటే, ఇదిగోండి ఫ్రెండ్స్, చేపలు తెచ్చాను నెల్లూరు చెరువు దగ్గర నుంచి. ఈ చేపల్ని ఫ్రై అయితే చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఒక్క నిమిషం నాయన కోసిస్తా ఉండు. దీంట్లో ఫ్రెండ్స్ వాటర్ పోసుకుంటున్నాను. ఇది ఆల్రెడీ రెండు మూడు సార్లు కడిగేసానండి నేను, ఇంకొకసారి ఊరికే అట్లాగా కడిగి దీంట్లో వేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. వేసేసాను కదా ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నానండి, కొద్దిగా సాల్టు, అలాగే కొద్దిగా మెంతిపొడి వేస్తున్నాను ఫ్రెండ్స్, కొద్దిగా మిరపొడి వేసుకుంటున్నాను ఫ్రెండ్స్.
మేడ పొడి అమ్మాది.
నాకు తెలిస్తే కదా ఆయన తల్లి, మా బుజ్జుల తల్లికి దగ్గులు ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ధనియాల పొడి కొద్దిగా వేసానండి. అలాగే పొడి కూడా కొంచెం వేసుకున్నాను ఫ్రెండ్స్, పసుపు పొడి కూడా కొద్దిగా వేసుకున్నానండి. ఇప్పుడు కొద్దిగా నూనె అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. దీన్ని కాసేపు అట్లాగా పక్కన పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ స్టవ్ అయితే వెలిగించుకుంటున్నానండి. స్టవ్ వెలిగించుకుంటున్నాను ఫ్రెండ్స్. వెలిగించుకొని ఈ కడాయి అయితే దీని మీద పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్. అలా ఈ ముక్కలను అయితే నేను బాగా కలుపుకుంటున్నానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ రకంగా బాగా కలిపేసుకున్నాను పైకి కిందకి. సరేలే నాయన. ఇదిగోండి ఫ్రెండ్స్, పెద్ద చేప ఫ్రెండ్స్ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఇట్లా కలుపుకున్నాను కదా ఫ్రెండ్స్, కాసేపు దీన్ని ఇలా పక్కన పెట్టేసుకుంటాను ఫ్రెండ్స్. సో కొద్దిగా నూనె అయితే పోసేసుకుంటున్నానండి. మా బుడ్డోడు ఈ పుచ్చకాయ కోసిమని తెగ మారం చేస్తున్నాడు ఫ్రెండ్స్, అందుకని కోసిద్దాం ఫ్రెండ్స్ వాడికి. ఏనైనా కోసేదే చాకు అయితే దీంట్లో పెట్టేసా చాకు. ఫస్ట్ అబ్బా, మా ముద్దుల చాకు పనిచేయడం లేదు దీని మీద ఫ్రెండ్స్.
అబ్బా ఏంది ఫ్రెండ్స్ ఇది ఎట్లా వచ్చింది మొత్తానికి చూడండి ఫ్రెండ్స్, ఎంత గద్దు వచ్చిందా.
నాకు కూడా ఇస్తావా ఇవా?
నీకు ఇవ్వకపోతే ఎట్లా నేను ఇస్తా ఉండు. ఫస్ట్
అంటే నువ్వు మొత్తం అంతా తింటావా?
నేను ఓపెన్ చేశాను ఆయన.
సరే.
ఆహా ఇదిగోండి ఫ్రెండ్స్,
వాటర్ మెలన్.
వాటర్ మిలాన్ అంట ఫ్రెండ్స్. ఇది పుచ్చకాయ కాదండి ఫ్రెండ్స్, కర్మగాలి ఇంగ్లీష్ మీడియంలో చేర్పించాను ఫ్రెండ్స్, ఎల్కేజీ మా బుడ్డోడు, అందుకనేసి ఇది పుచ్చకాయ కాదండి ఫ్రెండ్స్. ఏంది నేను ఇది ఎట్లా వచ్చింది పట్టు తీసుకో. మీ మమ్మీ ఎట్టంటే అటు కోసేస్తుంది, సర్దుకొని తిన్న ఆయన. అమ్మ ఇదిగో ఇదిగో డాలి, నువ్వు కూడా ఒక తీసుకో, ఇదిగో తీసుకో ఒక చేత్తో. సరే
నాకు కూడా ఇచ్చాయో, నేను కూడా తింటా ఇంకోటి కూడా.
చాలా సూపర్ టేస్ట్గా ఉంది ఫ్రెండ్స్, భలే తియ్యగా ఉంది, ఎర్రగా ఉంది. ఇదిగోండి ఫ్రెండ్స్.
మా జాగ్రత్త నేను తెచ్చుకోతా బ్యాగ్ అంతా.